కొత్తపేట రిలయన్స్ స్మార్ట్ మార్ట్లో ఇక్కడ వినియోగదారులను కలుసుకుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కొత్తపేటకు సంబంధించినటువంటి వ్యాపార వర్గాల వారిని అందరినీ కూడా కలుసుకుని ఈ మధ్యనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో తగ్గించినటువంటి జిఎస్టీ అమలు ఎంతవరకు కూడా ప్రజలకు అందుతూ ఉంది, వినియోగదారులు పొందుతూ ఉన్నారు, దానివల్ల ఏ విధమైన లబ్ధి ప్రజలకు చేరుతూ ఉంది అనే విషయాలు గమనించడం కోసం ఈ రిలయన్స్ స్మార్ట్ మార్ట్లో వచ్చి ఇక్కడ వ్యాపార వర్గాల వారిని కలుసుకుని, వినియోగదారులైన ప్రజలను కలుసుకుని ఇక్కడ వస్తువుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయని అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. మా పరిశీలనలో సామాన్య మధ్యతరగతి ప్రజానీకం ఎక్కువగా వినియోగించేటటువంటి నిత్యావసర వస్తువులు, కిరాణా వస్తువులు, స్టేషనరీ వస్తువులు, ఇటువంటి ఎన్నో వస్తువులు సామాన్య ప్రజానీకం ప్రధానంగా వాడుకునే నూటికి తొంభై తొమ్మిది రకాల వస్తువులు ఈనాడు ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులో వచ్చాయనేది స్పష్టంగా తెలియవస్తూ ఉంది. మేము చూడటం జరిగింది. ధరలు జిఎస్టీ ద్వారా ప్రజలకి చేరుతూ ఉన్నాయి అనేది ఏ ఉద్దేశంతో అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జిఎస్టీ తగ్గించిందో, ఐదు శాతం ఉన్నటువంటి ఉత్పత్తుల మీద ఐదు శాతం ట్యాక్స్ ఉన్న ఉత్పత్తుల మీద జీరో పర్సెంట్ ట్యాక్స్కి, పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ ఉన్నటువంటి వివిధ రకాల ఉత్పత్తుల మీద ఐదు శాతం ట్యాక్స్కి ప్రభుత్వం ధరలు తగ్గించడం జరిగింది. దాని ప్రభావం నూటికి తొంభై తొమ్మిది వస్తువుల మీద ప్రభావం కనపడతా ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. అందులో ప్రధానంగా కిరాణా, నిత్యావసర వస్తువులు, పాల ఉత్పత్తులు, స్టేషనరీ ఈ అన్నిటి మీద కూడా ధరలు తగ్గుపట్టాయి, తగ్గుముఖం పట్టాయి. ఆహార పదార్థాల మీద కూడా బాగా తగ్గుముఖం పట్టాయి. మరి అదేవిధంగా దాంతోపాటు విద్యాపరమైన, క్రీడాపరమైన లేదా వృత్తిదారులైన సెలూన్లు కానీ, జిమ్ము కానీ, ఇవన్నీ కూడా అన్ని అన్ని రకాల సేవల వస్తువులు, సేవల యొక్క జిఎస్టీ వల్ల సేవలు ధరలు కూడా చాలా విపరీతంగా తగ్గుముఖం పట్టాయి. ఇది ప్రజలకు తప్పకుండా మేలు చేకూరుతుంది. ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడినా, నష్టపోయినా దీనివల్ల ప్రజలకి ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్నులకు వల్ల వచ్చిన నష్టం అంతా కూడా ప్రజలకి ఆదా అవుతుందనేది స్పష్టంగా తెలియవస్తూ ఉంది.
తద్వారా ఈనాడు ఇంకా ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా చాలా తగ్గుముఖం పట్టాయి. టీవీలు ఇటువంటి అన్ని వస్తువులు సామాన్య మానవులు ఉపయోగించుకునేటువంటి వస్తువులన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. అదేవిధంగా వ్యవసాయ యంత్ర సామాగ్రి కూడా ఈ ధరలు ట్యాక్సులు తగ్గడం వల్ల ధరలు అందుబాటులోకి వచ్చాయి. అదేవిధంగా ప్ర ప్రజలు ఉపయోగించుకునేటువంటి మందులు, అత్యవసరమైన మందులు కానీ ఆ మందులు కూడా కొన్ని జీరో ట్యాక్స్, కొన్ని ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ ఉండడం వల్ల కూడా చాలా అందుబాటులోకి వచ్చాయి. అదేవిధంగా వెటర్నీ పశువులకు సంబంధించినటువంటి అత్యధికంగా ఉపయోగించేటువంటి మందులన్నీ కూడా zero tax, five percent tax వల్ల చాలా అందుబాటులోకి వచ్చాయి. అదే కాకుండా లైఫ్ ఇన్సూరెన్సు, ఆరోగ్య బీమా ఇటువంటివన్నీ కూడా ఈనాడు జీరో శాతం, అంటే ఎవరైనా జీవిత బీమా చేయించుకున్నా లేదా వైద్య బీమా చేయించుకున్నా జీరో పర్సెంట్ ట్యాక్స్ వల్ల చాలా ఆ యొక్క ప్రీమియంలు అవన్నీ కూడా చాలా అందుబాటులోకి వచ్చాయి. ఇవన్నీ కూడా ప్రజలకు ఎంతో మేలు చేకూరుతూ ఉన్నాయి. ఇక్కడ రిలయన్స్ స్మార్ట్ మార్ట్లో కలిసినప్పుడు ఆ వస్తువులు పరిశీలించినప్పుడు ఇక్కడ ఈ సిబ్బంది చెప్పిన ప్రకారం చూసుకుంటే.
గురించి ప్రతి వ్యాపారస్తులు అలాగే వినియోగదారులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో పది రకాల వస్తువులు కొనుక్కోవడానికి వచ్చిన వారికి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ కుదింపు చేయడం వల్ల నిత్యావసర వస్తువులు ప్రొడక్షన్, అమ్మకాలు అన్నీ కూడా సేల్స్ కూడా ప్రతి వ్యాపారస్తుడికి పెరిగాయి. అలాగే అందరికీ అందుబాటు ధరలో ఉన్నాయి. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నందుకు కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి మరి కూటమి ప్రభుత్వానికి కూడా అందరికీ కూడా వ్యాపారస్తుల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందరూ కూడా ఈ వినియోగదారులు ప్రత్యేకంగా మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ వరకు మన మన అధికారులు చెప్పేటువంటి నియమ నిబంధనలతో ప్రతి ఒక్కరు కూడా జిఎస్టీకి బోర్డులు ఏర్పాటు చేసి ప్రైస్ లిస్టు పెట్టి ఏ ఏ రకం ఎంతవరకు జిఎస్టీ తగ్గింపు విధానాలు ఉన్నాయో ప్రజలకు కూడా నేరుగా తెలియవలసిన బాధ్యత వ్యాపారస్తులకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వ్యాపారస్తులందరూ కూడా సహకరించి వినియోగదారులకి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రియతమ నాయకులు బండారు సత్యనారాయణ గారికి.
నరేంద్ర మోడీ గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మనకి జిఎస్టీ తగ్గించడం వల్ల మన వ్యాపారస్తులందరికీ చాలా సులభంగా ఉంది. కొన్నాటి మీద జిఎస్టీ లేకపోవడం వల్ల కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ ఈ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి అందరూ ప్రజలందరూ ఉపయోగించుకుని ఈ తగ్గింపు లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.